ఇక చర్చలు, కాన్ఫరెన్స్లు అమెరికాలో సీఎం రేవంత్ టీం బిజీ బిజీ. కాలిఫోర్నియాకు చేరుకున్న బృందం సభ్యులు. అమెరికా టూర్ లో ఉన్న సీఎం రేవంత్ టీం గురువారం సాయంత్రం కాలిఫోర్నియా చేరుకుంది. నేడు ఉదయం గూగుల్ హెడ్ క్వార్టర్స్ మౌంటైన్ వ్యూ ను సందర్శించి ఆ కంపెనీ సీనియర్ ప్రతినిధులతో సీఎం రేవంత్ చర్చించనున్నారు. సో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలోని బయో డిజైన్ సెంటర్ ను పరిశీలించిన సస్టైనబిలిటీ స్కూల్ డీన్ అరుణ్ మజుందార్ తో ప్రొఫెసర్ రాజ్ దత్ తో చర్చలు జరపనున్నారు. హైదరాబాద్ లో డేటా హబ్ ఏర్పాటుపై అమెజాన్ కంపెనీలో గ్లోబల్ డేటా సెంటర్ విభాగం వైస్ ప్రెసిడెంట్ తోనూ సీఎం మీట్ కానున్నారంటూ ఇక డల్లాస్ లోని మహాత్మా గాంధీ మెమోరియల్ దగ్గర సీఎం తో పాటు మంత్రులు అని చెప్పి ఈ వార్త. సో చర్చలు, కాన్ఫరెన్స్లతో బిజీ బిజీగా ఉన్నాడు. సో అమెరికాలో చాలా బిజీగా ఉన్నాడు revanth reddy. అమెరికాలో మరి చేస్తున్నటువంటి చర్చలు, తెస్తున్నటువంటి పెట్టుబడులు ఈ రాష్ట్రానికి మరి ఏంటనేది తను రాగానే చెప్తాడు. సో అవన్నీ కూడా మనం ఆ రోజు తెలుసుకుందాం ఏం తీసుకొచ్చారు. ఇక కొత్త రేషన్ కార్డులు అట్లే హెల్త్ కార్డుల జారీకి కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. చైర్మన్ గా మంత్రి ఉత్తమ్, సభ్యులుగా దామోదర్ రాజనరసింహ, అట్లే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటూ ఇక రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు వచ్చేసాయట. గతంలో వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు అని చెప్పేటోళ్ళు కదా, సో దానికి సంబంధం లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు.